అసదుద్దీన్ ఒవైసీ అసదుద్దీన్ ఒవైసీ చేస్తున్నటువంటి కామెంట్స్ విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఆయన ఒక డేట్ని బాగా ప్రమోట్ చేస్తున్నాడు. ఒక డేట్ని పంతొమ్మిది వందల తొంభై రెండు అనే సంవత్సరంలో డిసెంబర్ ఆరు అనుకుంటా, పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరు, ఆ డేట్ని ఎక్కువగా ఆయన ప్రమోట్ చేస్తున్నాడు. The reference to Babri Masjid in Ayodhya demolished in nineteen ninety two by Hindu extremists remains a deeply emotive and polarizing issue. By invoking the Babri Masjid, he aimed to draw attention to the failure of mainstream parties to protect the interests of Muslims communities and uphold secular values అంటూ ఈయన అన్ని పార్టీలను దూషిస్తూ, తిడుతూ, విమర్శిస్తూ సెక్యులర్ పాఠాలు నేర్పిస్తూ ఉన్నాడు. ఈయన పార్టీ పేరులోనే ముస్లిం అనే ఒక మతానికి సంబంధించిన పార్టీ, కేవలం ఆ మతంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని రైజ్ చేస్తూ గళాన్ని వినిపిస్తున్నటువంటి పార్టీ. మొన్న మోదీ కూడా అన్నారు, ఎంతసేపు అందులోనే అంటే ఒక ముస్లింలలోనే సమస్యలు ఉన్నాయా, క్రిస్టియన్లోనే సమస్యలు ఉన్నాయా, మొత్తం జాతిగా కలిపి చూడరా, ఇంకా మీ బుద్ధి మారదా అని చెప్పేసి ఇటువంటి వారి కామెంట్స్ గురించే ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు అసదుద్దీన్ ఒవైసీ ఏం చేస్తున్నారంటే, ఈ బాబ్రీ మసీదు కూల్చివేత అనే విషయానికి సంబంధించి ఆ డేట్ ఏదైతే ఉందో నైన్టీన్ నైంటీ టూ, ఆ సంవత్సరం ఏదైతే ఉందో దాన్ని మర్చిపోకూడదు, ఇప్పటికీ అక్కడ మసీదు ఉంది అనేలాగా ప్రోపగండా క్రియేట్ చేస్తూ జనాల్ని రెచ్చగొడుతూ ఉన్నారు. ఈ దేశంలో సుప్రీంకోర్టు అత్యున్నత ధర్మాసనం అంటున్నాం కదా, ఈ మధ్య ఎలక్టోరల్ బాండ్స్ మీద ఇచ్చినటువంటి తీర్పును కూడా సాదరంగా స్వాగతించాం కదా, గవర్నమెంట్ని కూడా క్వశ్చన్ చేస్తున్నాం, ఈ మన కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరు ఎలా చూస్తున్నారని. మరి అదే సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు రామ జన్మభూమి, అక్కడ అంతకుముందు నైన్టీన్ నైంటీ టూ అనేది కూల్చివేత గురించే మాట్లాడుతున్నటువంటి ఈ అసదుద్దీన్ ఒవైసీ ఐదు వందల ఏళ్ల క్రితం కానీ లేకపోతే కొన్ని తరాల తరాలుగా అక్కడ ఏముంది, ఏం ఆలయం ఉండేది, దేనిపైన దేన్ని కట్టారు, Archaeological Survey of India A S I ఏమందించింది reports, వేదంలో రాముడి గురించి ఏం చెప్పబడింది, ఇవన్నీ విషయాలన్నీ ఆధార సహితంగా సమర్పిస్తే వాటిని కూడా వక్రీకరిస్తూ ఇప్పటికీ ఇప్పటికీ ఆ మతోన్మాద పూరితమైనటువంటి వ్యాఖ్యలను చేస్తూ అమాయక ముస్లింలను రెచ్చగొడుతున్న అసదుద్దీన్ ఒవైసీ, నీ వల్ల పైసా ప్రయోజనం లేదు ముస్లింలకి.
ముస్లింలలో ఉన్నటువంటి నిరుపేదలకి అన్యాయం జరుగుతోంది ఇప్పటికీ. ఆడవాళ్ళకి భద్రత లేదు, యువతకు ఉద్యోగాలు లేవు, కనీస మౌలిక సదుపాయాలు లేవు, కరెంటు బిల్లులు కట్టే ఆలోచన కూడా చేసే బాధ్యత రహిత స్థితిలోనే అలాగే ఉంచేస్తూ ఉన్నారు. కేవలం అల్లర్లకు లేకపోతే ఇలాంటి రెచ్చగొట్టే పరిస్థితులకు మాత్రమే మీరు కారకులు అవుతున్నారు తప్ప వికాసం వైపు వారిని నడిపించట్లేదు. గత కాంగ్రెస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం మైనారిటీలకు డబుల్ ట్రిపుల్ నిధులను కేటాయించింది. ఆ విషయాల్ని మీరు చెప్పరు. ఎంతసేపు హిందుత్వ ఓరియంటెడ్ లేకపోతే ముస్లిం పార్టీ, ముస్లిం ఓరియంటెడ్ ఇట్లా మతాల సంబంధించినటువంటి కోణంలోనే మాట్లాడి రెచ్చగొడుతూ ఉన్నారు. ఇది ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు ఆలోచించాలి. సరైన నాయకుడిని మీరు రిప్రజెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏకే మహమ్మద్ గారు ఏమన్నారు నిన్న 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 మొన్న ఒక ఇంటర్వ్యూలో భాగంగా ఏమన్నారు? ఆయన కూడా ఒక ముస్లిమే కదా. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ఈ దేశం సెక్యులర్ కంట్రీగా ఇంకా వెలుగొందుతోంది అంటే because of the majority Hindus. నువ్వు మెజారిటీ హిందూస్కి రెస్పెక్ట్ ఇవ్వకపోతే, వారి వాల్యూస్కి రెస్పెక్ట్ ఇవ్వకపోతే, రాముణ్ణి కృష్ణుణ్ణి అవమానించుకుంటూ కూర్చుంటే you are not a real Muslim. What he said. నేను చెప్పేది ఏకే మహమ్మద్ చెప్తున్నటువంటి వ్యాఖ్యలు, as it is copy paste. ఇక్కడ ముస్లిం నాయకుల్లో, ముస్లిం మేధావుల్లో ఇటువంటి ఇటువంటి వారు ఉన్నారు, ఇటువంటి వారు ఉన్నారు. ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అధినేత రామాలయ ఆరంభానికి వస్తే అతనికి థ్రెటనింగ్, అతని మీద ఫత్వా జారీ చేశారు. చెప్పారు కదా, రెండు వెర్షన్స్ ఉన్నాయి ఇక్కడ. మీరు ఎవరిని చూజ్ చేసుకుంటారు, వికాసాన్న వినాశనాన్న? అది మీ చాయిస్.